ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదివారం ఉంగుటూరు, భీమడోలు మండలాల్లో పర్యటించారు. ఉంగుటూరు మండలం చేబ్రోలు గ్రామ దేవత కోట్లమ్మ అమ్మవారి డెబ్బై రెండవ జాతర మహోత్సవంలో టీడీపీ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాల్గొన్నారు. తొలుత జాతర కమిటీ నిర్వాహకులు ఆలయ మర్యాదలతో ఎంపీని స్వాగతించగా ఎంపీ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భీమడోలు మండలం గుండుగొలను వద్ద గోదావరి కాలువపై నిర్మిస్తున్న వంతెన నిర్మాణ పనులను ఎంపీ మాజీ ఎమ్మెల్యే గన్నితో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామానికి వచ్చే ప్రధాన వంతెన శిథిలమైపోవడంతో వంతెన నిర్మాణం ప్రారంభించారు. ఇటీవల వంతెన నిర్మాణ పనులు నెమ్మదిగా జరుగుతున్నాయి. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు సిరిబత్తిన కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆకుల రామన్న గారు ఎల్ఐసి ఏజెంట్ గారు, ఆకుల రామన్న ఎల్ఐసి ఏజెంట్ గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు వల్ల కాచి.
బండి చెప్పాను, బండి చెప్పాను, అదే వచ్చేసింది మన బండి.
Sir okay sir.